అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మళ్ళీ 2000 నోట్లపై ఆర్బీఐ కీలక నిర్ణయం. 1000, 2000 నోట్లపై చూద్దాం ఏంటి నిర్ణయం అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తూ ఉండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అయితే మన దేశంలో పెద్ద నోట్లు తీసుకురావడం, ఆ తర్వాత రద్దు చేయడం అనేది స్వాతంత్రానికి ముందు నుంచి జరుగుతుంది. దేశంలో 10,000 నోట్లు కూడా ఉపయోగించారు. 90లో పుట్టిన వారికి పెద్ద నోట్లు అంటే 500, 1000. అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం 2016లో రద్దు చేసింది. వాటి స్థానంలో 500, 2000 రూపాయలు కొత్త నోట్లను మార్కెట్లోకి తీసుకొచ్చింది. మళ్ళీ 2019లో క్లీన్ నోట్ పాలసీ కింద 2000 నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు 500 నోట్లు మాత్రమే పెద్ద నోటుగా ఉంది. ఈ క్రమంలో మళ్ళీ 1000, 2000 నోట్లు తీసుకొస్తారనే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. దీంతో ఈ విషయంపై పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. 500 రూపాయల పైన విలువ గల కరెన్సీ నోట్లను మళ్ళీ చలామణిలోకి తీసుకురావాలనే ప్లాన్ ఏదీ లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పెద్ద నోట్లను మళ్ళీ తీసుకొస్తున్నారా అని రాజ్యసభలో ఎంపీ ఘన్శ్యామ్ తివారీ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు. అలాంటి ప్రణాళికలు ఏమీ లేవని తేల్చేశారు. అయితే 2000 నోట్ల చలామణి, మళ్ళీ పెద్ద నోట్ల ముద్రణ వంటి అంశాలపై ఆర్థిక శాఖకు పలు ప్రశ్నలు సంధించారు ఎంపీ తివారీ. 2000 నోట్ల బ్యాంకు నోట్లపై పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు. చలామణిలో తెచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి, ఉపసంహరించుకోవచ్చా, ఎన్ని ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి అనేది చెప్పమన్నారు. ఎంపీ తివారీ అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు. Reserve Bank of India Act 1934లోని section 24(1) ప్రకారం 2016 నవంబర్లో ఆర్బీఐ 2000 విలువ గల బ్యాంక్ నోట్లను చలామణిలోకి తీసుకొచ్చింది. మార్చి 31, 2017 నాటికి చలామణిలో ఉన్న నోట్లు 32,850 లక్షలు. అవి మార్చి 31, 2018 నాటికి 33,632 లక్షలు పెరిగాయి. అయితే 2023 మే 19న ఉపసంహరణ తర్వాత అవి 17 లక్షలు తగ్గాయి. అందులో నవంబర్ 15, 2024న 17 లక్షల వరకు వచ్చాయి. ఇంకా చలామణిలో 2000 నోట్ల కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు వీలుంది. రిజర్వ్ బ్యాంకు చెందిన 19 ప్రాంతీయ కార్యాలయాల్లో వీటిని మార్చుకోవచ్చు. నేరుగా వెళ్లడం లేదా ఇండియా పోస్ట్ ద్వారా నోట్లు పంపించి బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. పెద్ద నోట్లను ప్రభుత్వం మళ్ళీ తీసుకువస్తుందన్న చర్చ మొదలైన క్రమంలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.